పల్లెలకు పాకిన ఎన్సీపీ పార్టీ. తెలంగాణ రాష్ట్ర ఎన్సీపీ పార్టీ అధ్యక్షుడు మద్దిశెట్టి సామెల్ పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా N C P party media coordinator Cheni Sivasankara ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ముత్తారపు కట్ట గ్రామ పంచాయతీ వీరాపురం గ్రామంలో ఈరోజు మహారాష్ట్ర ఉపముఖ్యమంత్రి అజిత్ దాదా అరవై ఆరో జన్మదిన శుభాకాంక్షలు వీరాపురంలో ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా ఇల్లందు మండలం అధ్యక్షుడు కిన్నెర రామకృష్ణ మాట్లాడుతూ ఆయన పుట్టినరోజు వేడుకలు మాకు ఎంతో సంతోషకరంగా ఉందని, అదేవిధంగా ఇల్లందు మండల కార్యదర్శి ధరావత్ బాలాజీ నాయక్ కూడా మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎలక్షన్ జరుగునున్నాయి. పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేమిటంటే ప్రతి మండలంలో కూడా సర్పంచులు మరియు జడ్పిటిసి ఎంపీటీసీలు పోటీ చేస్తారని ఎన్సీపీ పార్టీ తరఫున మేము ఈ పుట్టినరోజు సందర్భంగా హామీ ఇస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ తరఫున మండల అధ్యక్షులు, కార్యదర్శులు, N C P party youth leader Suman మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పవార్ ఉప ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే.
గారికి మళ్ళీ
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ.
ఎన్సీబీ పార్టీ తరపు నుంచి మీడియా కోఆర్డినేటర్, నా పేరు శివశంకరు. ఈరోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వరిలైనటువంటి ఈరోజు మద్దిశెట్టి సామేలు గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారి అరవై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వీరాపురంలో వీరాపురం గ్రామంలో ఈరోజు కేక్ కట్ చేసి ఘనంగా ఇటు మహిళలు కానీ ఇటు పురుషులు కానీ అందరం కలిసి పాల్గొని చాలా ఘనంగా ఈ ఈ పార్టీ తరపు నుంచి కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా చెప్తున్నాం. ఇదే విధంగా కూడా రేపు రాబోయే రోజుల్లో ఎన్సీబీ పార్టీ ఇప్పుడు స్థానిక ఎన్ని ఎలక్షన్లు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గం కానీ ప్రతి మండలానికి కానీ అందరం కలిసి నిలబడతామని చెప్పేసి ఈ ఎన్సీబీ పార్టీ తరపు నుంచి మీడియా కోఆర్డినేటర్గా నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా కూడా మద్దిశెట్టి సామ్యుల్ గారి ఆధ్వర్యంలో ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా అని చెప్పేసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటికే అందరికీ తెలిసిన విషయం ఏది. అందుకని ఈరోజు అజిత్ పవార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాన్ని మీకు తెలియజేయడం జరిగింది. మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం.